Hello guys, welcome to my channel. మేమైతే రీసెంట్గా యాదగిరిగుట్ట వెళ్ళాము. వెళ్ళే ముందైతే నేను ఇలా వెహికల్కి హారతి తీస్తున్నాను.
పుణ్యక్షేత్రాలకి వెళ్ళే ముందు ఇలా తీస్తే చాలా మంచిది. అలా క్షేమంగా వెళ్ళి దర్శనం చేసుకుని క్షేమంగా ఇంటికి రావాలి అని చేస్తారు ఇలాగా.
హస్బెండ్ రీసెంట్గా డ్రైవింగ్ నేర్చుకున్నారు. ఫస్ట్ టైం మేము ఫ్యామిలీతో ట్రిప్ వెళ్ళాలి, అతను డ్రైవ్ చేస్తూ అంటే మేము యాదగిరిగుట్టని సెలెక్ట్ చేసుకున్నాము. యాదగిరిగుట్ట అయితే రీచ్ అయిపోయాము. మధ్యలోనే టిఫిన్ చేసాము. మేమైతే ఎర్లీగా 7:30కి అలా స్టార్ట్ అయ్యాము. 9:30కి టిఫిన్ చేసాము. రీచ్ అయ్యేసరికి 10:18 అలా 10:20 అలా అయిందనమాట. చూసారు కదా, చూస్తున్నారు కదా, అది యాదగిరిగుట్ట దగ్గరకు వచ్చేసాము మేము. 1 మినిట్ అవేలో ఉన్నాము. ఫస్ట్ టైం మేము అందరం ఫస్ట్ టైమే వెళ్ళడం. ఫస్ట్ టైం వెళ్ళే వారికి ఏంటంటే కార్ పార్కింగ్ ఎక్కడ, బైక్ పార్కింగ్ ఎక్కడ అనేది కొంచెం డౌట్గా ఉంటుంది. ప్రాబ్లం ఏమి లేదండి. కార్ పార్కింగ్ పై దాకా వెళ్ళొచ్చు. కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా మనకి పార్కింగ్ అవైలబుల్ ఉంటుంది. కాకపోతే పే చేయాల్సి ఉంటుంది. 500 వరకు పే ఛార్జ్ చేస్తారట. అదే కింద పార్కింగ్ అయితే అంత ఏమి ఉండదు. బైక్లు కార్లు ఫ్రీగానే పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళొచ్చు. ఇంకో ఆప్షన్ ఏంటంటే బస్సెస్ ఉంటాయి. పై వరకు బస్ స్టాండ్ ఉంటుందన్నమాట. ఆ బస్సెస్లో మనం ఎవ్రీ 5 మినిట్స్ వెళ్తూనే ఉంటాయంట బస్సులు. మేమైతే వెళ్ళలేదు, మాకు తర్వాత చెప్పారు బస్సెస్ ఉంటాయి, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అని. బట్ మేము ఫస్ట్ టైం వస్తున్నాము కాబట్టి ఆ స్టెప్స్ కూడా ఎక్కి వెళ్దాము అన్నట్టుగా వెళ్ళామన్నమాట. మా ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళాము. మా ఫ్యామిలీ అండ్ మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు ఫ్యామిలీ, మా మరిది గారు అండ్ మా సిస్టర్, మేము అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇదైతే ఎంట్రన్స్లో ఇలా ఉందన్నమాట. ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చేసి రావచ్చు. అది ఇక్కడ నుంచి మ్యాప్ చూపిస్తున్నారనమాట రూటు. ఫస్ట్ అయితే మేము పాదాలకి మొక్కి దండం పెట్టుకున్నాం అనమాట, ప్రయాణం చక్కగా సాగాలి అని చెప్పని. ఇక్కడైతే కుంకుమ బొట్లు అలా పెట్టుకొని టెంకాయలు కూడా కొట్టేవాళ్ళు ఇక్కడే కొడుతున్నారు. ఆ పైన కూడా కొట్టొచ్చు. ఇంకా లోపలికి వెళ్ళిన క్యూలోకి వెళ్ళిన తర్వాత కూడా టెంకాయలు కొట్టొచ్చు అనమాట. ఇది పైకి వచ్చామన్నమాట బొట్టు పెట్టుకొని. నేనైతే ఎప్పుడు కొంచెం కాయిన్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే దేవాలయాల దగ్గర కొంతమంది భిక్ష బెగ్గర్స్ ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ఉంటుందని నేనైతే కాయిన్స్ అన్నీ సేవ్ చేసి పక్కన పెడుతుంటాను అనమాట. ఉన్న కాయిన్స్ అన్నీ పైనకి వెళ్ళే వరకు వచ్చే వరకు వేస్తూనే ఉన్నాను.
అది గోపురం.
ఇవైతే మెయిన్ స్టెప్స్ ఉన్నాయి.
అక్కడి నుంచి నడుచుకుంటా రావాలి.
కొంచెం టఫ్ అనిపించింది ఎక్కేటప్పుడు, ఎందుకంటే ఎదురెండకి మేము అలా ఎక్కాము. చూసారు కదా ఆ గోపురం, అక్కడి నుంచి ఇక్కడ దాకా మేము స్టెప్స్ మీదే వచ్చేసాము.
ఎక్కుదాం అనిపించినప్పుడు ఏమనిపించలేదు, కానీ ఎక్కిన తర్వాత మాత్రం కొంచెం నీరసం వచ్చేసింది. నాకు నీరసం వచ్చేసింది. బట్ స్టెప్స్ ఎక్కలేము అనుకునే వాళ్ళైతే బస్సు బెస్ట్ ఆప్షన్ అనమాట. మేమైతే ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి ఇలా స్టెప్స్లో వెళ్ళాలి అని వెళ్ళాము. ఓపిక లేని వాళ్ళు అయితే మాత్రం స్ట్రెస్ తీసుకోవద్దు, స్టెప్స్ మీద వెళ్ళాలి అని చెప్పని డైరెక్ట్గా బస్సులు ఉంటాయి బస్ స్టాండ్ వరకు. అక్కడ నుంచి మనకి ఫ్రీ దర్శనంకి వెళ్ళవచ్చు. ఫ్రీ దర్శనం బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. అండ్ చెప్పులు అంటారా, కొంతమంది అయితే ద్వారం దగ్గరే విడిచారు, కొంతమంది పైదాకా తీసుకొని వచ్చారు, కొంతమంది షూ ర్యాక్లో పెట్టారు. ప్రాబ్లం ఏం లేదు, చెప్పులు పైన క్యూ లైన్లో వెళ్ళేదాకా, దర్శనానికి వెళ్ళే ముందు దాకా కూడా వేసుకోవచ్చు, అక్కడ డ్రాప్ చేసుకోవచ్చు. మొబైల్ ఫోన్స్ కింద మేము డ్రాప్ చేసాము, ఎందుకంటే ఫ్రీ దర్శనంకి వెళ్ళాలని చెప్పని. అక్కడి నుంచి మళ్ళీ మొబైల్ కిందకి వెళ్ళి దర్శనం అయిన తర్వాత కిందకి వెళ్ళి మళ్ళీ తెచ్చుకొని మరీ ఫొటోస్ దిగుతున్నాము. వ్యూ అయితే చాలా బాగుంది. నైట్ టైం ఇంకా బాగుంటుందని చెప్పి చాలామంది చెప్పారు. బట్ మేము మార్నింగ్ టైం వచ్చాం కాబట్టి మాకు కుదరలేదు. ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఈవినింగ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. దర్శనం, ప్రత్యేక దర్శనం కూడా, శీఘ్ర దర్శనం ఆ టికెట్లు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. 150 రూపీస్ అండ్ 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆ టికెట్లు తీసుకున్న వాళ్ళు పై దాకా వచ్చి ఆ స్టెప్స్ దగ్గర నుంచి రైట్ తీసుకుంటే మనం స్ట్రైట్గా పైకి వచ్చేస్తాము. ఇక్కడ నుంచి దర్శనం టికెట్ తీసుకుంటే మాకు క్యూ లైన్లో హాఫ్లో కలుస్తారనమాట. మేమేంటంటే బస్ స్టాండ్ పక్క నుంచి ఫ్రీ దర్శనం కాబట్టి అక్కడి నుంచి మేము లైన్లో వచ్చేసాము. ఫోన్లు తీసుకొని వెళ్ళే వాళ్ళు అయితే 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఈచ్ ఫోన్కి, పైదాకా తీసుకువెళ్ళిన వాళ్ళకి. ఫ్రీ దర్శనం వాళ్ళైతే కిందే సబ్మిట్ చేయాలి మొబైల్ ఫోన్స్ అనేవి. ఈ దర్శనం టికెట్స్ కోసం వచ్చే వాళ్ళైతే ఇక్కడ కూడా మనకి మొబైల్ ఫోన్స్ యాక్సెప్ట్ కౌంటర్ ఉంటుంది సబ్మిట్ చేసుకోవడానికి. ఇదండి యాదగిరిగుట్ట వ్యూ అయితే చాలా బాగుంది అనిపించింది. అండ్ ఇక్కడ కూడా తిరుపతిలో లాగా బయటకు వచ్చాక మనం హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడతాం కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా ఒక షెడ్ అయితే ఉంది. మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. చాలా ఓపెన్ ఏరియా అంటే చాలా ఓపెన్ ఏరియాగా ఉంది. అండ్ వ్యూ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. ఆ కట్టడము పాలరాతిలాగా అది నాకు బాగా నచ్చింది. చల్లగా ఉంది లోపలికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ నుంచి ప్రసాదం కౌంటర్కి కొంచెం కిందికి స్టెప్స్ దిగితే ప్రసాదం కౌంటర్ వస్తుంది. అక్కడ తీసుకోవాలంటే మనం టికెట్లు కొంచెం ఇంకా కిందికి స్టెప్స్ దిగి వెళ్ళి అక్కడ తీసుకోవాలన్నమాట. ప్రసాదం ఒక చోట ఇస్తారు, టికెట్స్ ఒక చోట ఇస్తారనమాట. కొంచెం కిందికి వెళ్ళాలి. అదిగో చూసారు కదా, అక్కడ కౌంటర్ ఉంటే ఇక్కడ టికెట్స్ ఇస్తారు. అలా కిందకి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళాలి ప్రసాదం కోసం. ప్రసాదంలో అయితే లడ్డు, పులిహోర, అరిసెలు, ఇవి ప్రొవైడ్ చేస్తున్నారు. స్పెషల్ డేస్లో పొంగల్ కూడా ఉంటుందంట. మాకైతే మేము ఉన్నప్పుడు అవి ఉంచారు. ప్రసాదం టికెట్ కౌంటర్కి దారి అని చూసారు కదా, లెఫ్ట్ సైడ్ వెళ్తే దారి వస్తుంది. రైట్ సైడ్ శివాలయం కూడా ఉంది. మేమైతే లోపలికి వెళ్ళలేదు, టైం లేదని చెప్పి, లేట్ అవుతుందని. అది మాస్టర్ ట్రై అనమాట. అన్ని దేవాలయాలకి వెళ్ళి రండి. ఇక్కడైతే ఇవి రంగురంగుల ఉంగరాలు అనమాట. <laughs> రకరకాల ఉంగరాలు, రంగురంగు రాళ్ళ ఉంగరాలు అన్నీ అమ్ముతున్నారు. చిన్నప్పుడు తిరునాళ్ళలో వేయించుకుంటారు కదా అచ్చులు, రంగు అచ్చులు, అవి కూడా ఉన్నాయి. భలే అనిపించింది, చిన్నప్పటి జ్ఞాపకాలు వచ్చినాయి అనమాట. ఇక్కడ కొంచెం ప్రైస్ ఎక్కువనే చెప్తున్నారు. ఈ ఎవ్రీథింగ్ 50 రూపీస్ అని చెప్తున్నారు. కొంచెం కిందకి వెళ్తే తక్కువ ఉంటుంది. ఇది టికెట్ ఫ్రీ దర్శనానికి వెళ్ళే రూట్లో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ అలాగే మనకి నామాలు పెడుతూ ఉంటారు కదా, అక్కడ కూడా పెడుతూ ఉంటారు.
మనం ఇక్కడ డ్రెస్సెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉంటుందన్నమాట. మెన్స్కి అండ్ లేడీస్కి సపరేట్ డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు.
ఈ మెట్లన్నీ ఎక్కి దిగేసాము. ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంది, దిగేటప్పుడు ఎలా ఉండిద్దో దిగిన తర్వాత చూద్దాం.
విష్ణువు యొక్క దశావతారాలలో నాలుగవ అవతారం వచ్చేసి నరసింహ అవతారం. ఈ అవతారమే ఇక్కడ వెలిసిందనమాట. యాద మహర్షి ఆ లక్ష్మీదేవి సమేతంగా నరసింహస్వామి తనపై కొలువు ఉండాలని వరం పొందాడు. అందుకే యాద మహర్షి కొండగా మారాడు. లక్ష్మీదేవి సమేతంగా నరసింహస్వామి ఇక్కడ కొలువై ఉన్నాడనమాట. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా 4 ఫ్లోర్స్ అయితే ఎక్కి వెళ్తాము. ఇబ్బంది ఏం లేదు, స్లైడింగ్గా ఉంటుంది.
తెలంగాణలోని దేవక్షేత్రాలలో చూడవలసిన ప్రదేశాలలో యాదాద్రి, యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఒకటి. అందరూ తప్పనిసరిగా దర్శించండి. ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాలు పొందండి. జై లక్ష్మీ నరసింహస్వామికి జై.